ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటైనను అవమానకరమై ఉన్నది. సమస్తమును ఖండింపబడి వెలుగుచేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే గదా. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ అంధకార క్రియలని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా చీకటి కార్యములు, పాపపు కార్యాలు లేక దుష్క్రియలని భావం. అవి నిష్ఫలమైనవి, ఫలములు లేని అంధకార క్రియలతో ఎలా ఉన్నావో దాని విషయము జాగ్రత్తగా ఉండుమని భావం. దేవుని పిల్లలముగా మనము వెలుగై ఉన్నాము. వెలుగు సంబంధుల వలె జీవించుచూ ఉన్నాము కనుక మనము వెలుగు ఫలములను ఫలించాలి. అయినను దేవుని ఎరగని వారు అంధకారమై ఉన్నారు, అవిధేయత కుమారులై ఉన్నారు గనుక వారు నిష్ఫలమైన అంధకార క్రియల చేత గుర్తింపబడుచున్నారు. పౌలు అంటూ ఉన్నాడు, రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటైనను అవమానకరమై ఉన్నదని చెబుతూ ఉన్నాడు. అంతేగాక వాటిని ఖండింపవలనని తెలియజేస్తూ ఉన్నాడు. క్రైస్తవులు నిష్ఫలమైన అంధకార క్రియలలో పాల్గొనకూడదు, కానీ వాటిని మాటలలోనూ చేతులలోనూ బాహటంగా ఖండింపవలసిన వారే ఉండాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం గమనిస్తే, దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. ఇక్కడ మనం గమనించినట్లయితే అంధకార ఫలమని పౌలు రాయలేదు. ఎందుకనగా అంధకార క్రియలు అవి ఫలశూన్యము, వెలుగు ఫలములు ఆత్మఫలములని వ్రాయిచూ ఉన్నాడు.
గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఆత్మ ఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. అంధకార క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాటలాడుటైనను అవమానకరమై ఉన్నది. రహస్యము అవమానమునకు తావిచ్చును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనములో కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాడు. వెలుగు సంబంధులు రహస్య కార్యములను విసర్జించువారై ఉన్నారు. వెలుగు పని సమస్తమును ప్రత్యక్షపరచుటయే. మనము రాత్రి సమయంలో, చీకటి సమయంలో ఎక్కడ ఏ వస్తువు ఉన్నదో మనకు కనబడదు. ఉదయము సూర్యుని వెలుగు వచ్చాక ఎక్కడ ఏమి ఉన్నదో మనకు కనబడును. ఆ వెలుగు దేవుని వాక్యమని సెలవిస్తూ ఉన్నది. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనములో నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై వచనములో నీ వాక్యములు వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించునని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, వాక్యపు వెలుగులో సమస్తమును పరీక్షించి చెడును ఖండించి వాక్య సత్యములో కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.